ఈరోజు కాళేశ్వరంపై జరుగుతున్న కుట్రల్ని మరి కేసీఆర్ గారిని, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని బదనాం చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, అటు బీజేపీ నరేంద్ర మోడీ గారు జరుగుతున్నటువంటి కుట్రలకి వ్యతిరేకంగా మా నాయకులు గండ్ర వెంకటరమణారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు కాళేశ్వరం జలాలతో అమరవీరుల స్తూపాన్ని మరి అభిషేకం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్ర తొత్తులైనటువంటి రేవంత్ రెడ్డి గారి చర్యల్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ యొక్క తెలంగాణకి బద్ధ వ్యతిరేకులైనటువంటి నరేంద్ర మోడీ గారు ఆ రోజు చాలాసార్లు చెప్పడం జరిగింది, తల్లిని చంపేసి బిడ్డని వేరు చేయడం జరిగిందని చెప్పేసి తెలంగాణకు వ్యతిరేకంగా చాలా మాటలు మాట్లాడిన నరేంద్ర మోడీ, అదేవిధంగా సమైక్య పాలకు ఆంధ్రకు తెలంగాణకు బద్ధ వ్యతిరేకమైనటువంటి నారా చంద్రబాబు నాయుడు తొత్తైనటువంటి ఈరోజు రేవంత్ రెడ్డి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యి వాళ్లకు మద్దతుగా తెలంగాణ రైతులను, తెలంగాణ ప్రజల్ని మోసం చేయడానికి వాళ్ళకు తొత్తులుగా ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తున్నా ఉన్నది. అందులో భాగంగానే మరి కాళేశ్వరం ప్రాజెక్టు పైన ఆ రోజు ప్రపంచంలోనే పెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ కేవలం 3 సంవత్సరాల్లో గౌరవ కేసీఆర్ గారు పూర్తి చేసి ఈ తెలంగాణ ప్రాంత భూముల్ని, రైతాంగాన్ని సస్యశ్యామలం చేయాలనే ఉద్దేశంతో మరి ఆ రోజు కాళేశ్వరంతో పాటు ఖమ్మంలో సీతారామ ప్రాజెక్టు కానీ, లేకపోతే పెండింగ్ ప్రాజెక్టులు అన్నటువంటి మహబూబ్నగర్ జిల్లా నుండి కల్వకుర్తి, భీమా, నెట్టంపాడు ప్రాజెక్టులు పూర్తి చేసి సుమారు కొత్తగా 17 లక్షల ఎకరాలకు కొత్త ఆయకట్టుకు నీరందించి 20 లక్షల ఎకరాలను స్టెబిలైజ్ చేసి వాటికి కూడా నీరందించడం జరిగింది. ఆ రోజు వ్యవసాయంలో తెలంగాణ రాకముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయంలో మరి వరిలో 14వ స్థానంలో ఉంటే గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మరి వరిలో మొదటి స్థానం చేరుకోవడం జరిగింది. మరి ఇవన్నీ తెలిసి కూడా కేవలం కేసీఆర్ గారిని ఆ రోజు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని బదనాం చేయాలనే ఉద్దేశంతో మరి ఆంధ్ర తొత్తు అయినటువంటి రేవంత్ రెడ్డి గారు మరి ఎలాగైనటువంటి ఈ మమ్మల్ని డిఫెండ్ చేయాలనే ఉద్దేశంతో ఎలక్షన్లు ఉన్నప్పుడు మరి ఈ యొక్క కాళేశ్వరాన్ని తీసుకొచ్చి మరి ఒక కుట్రపూరితమైనటువంటి డ్రామాకు తెరదీస్తున్నాడు. అందులో భాగంగానే మరి కాళేశ్వరం అనేది దరిదాపుగా మరి 93,000 కోట్లతోటి కడితే 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని చెప్పేసి వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఇది ఎలా సాధ్యం అని చెప్పేసి మీ ద్వారా వారిని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈరోజు కాళేశ్వరం అంటే 3 బ్యారేజీలు, 15 రిజర్వాయర్లు, 19 పంప్ హౌజులు, 21 సబ్ స్టేషన్లు, అనేక ఒక వందలాది కిలోమీటర్ల సొరంగాలు ఇవన్నీ ఉన్నాయి. మరి అవేమి కాకుండా కేవలం 3 బ్యారేజీలు కలిపి 237 పిల్లర్లు ఉంటే, మేడిగడ్డ బ్యారేజీలో 80 పిల్లర్లు ఉంటే 80 పిల్లర్లు కేవలం 2 పిల్లర్లు క్రాక్ ఇస్తే మరి దాన్ని ఏదో కూలిపోయినట్టు ఈరోజు భూతద్దంలో పెట్టి చూపిస్తే మరి కేసీఆర్ గారిని బదనాం చేసే కుట్ర చేస్తూ ఉన్నారు. మరి దీన్ని తీవ్రంగా ఖండిస్తూ మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని గద్దెదించే వరకు మేము పోరాడతామని తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు సిబిఐని మరి కాళేశ్వరం.
ఈరోజు నిన్న జరిగిన శాసనసభ సమావేశాలలో జస్టిస్ ఘోష్ గారి నివేదికను ప్రవేశపెట్టి దాని మీద చర్చ చేసి ఏదో చేస్తామని నిన్న మొన్నటి వరకు కల్లిబొల్లి మాటలు చెప్పి 660 పేజీల నివేదిక ఉన్న ఒక కమిషన్ రిపోర్ట్ను పెన్ డ్రైవ్లో ఇచ్చి అది ఏదో అని చూడకముందే దాని మీద ఒక అరగంట గంట చర్చ చేసి ఇదే మొత్తం అయిపోయింది, కాళేశ్వరం అనేది ఒక నిరుపయోగమైన ప్రాజెక్ట్ అని అందరికీ ఒక దాని గురించి వ్యతిరేకంగా వాళ్ళు మొదటి నుంచి ఏదైతే ఉన్నారో అదే దాన్ని మళ్ళీ చెప్పడం జరిగింది తప్ప చర్చ జరగలేదు. దాని గురించి ఏ మాత్రం కూడా టెక్నికాలిటీ ఏమున్నదనేది కూడా చూడలేదు. 666 పేజీల నివేదికను అరగంట గంటలో ఎలా చర్చించారో అది కాంగ్రెస్ ప్రభుత్వానికి అర్థమవుతుంది తప్ప ఇంకెవరికి అర్థం కాదు. ఏది ఏమైనా కూడా గడిచిన 2 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కాళేశ్వరం ఒక నిరుపయోగం, దీని ద్వారా ఏమి జరగదన్నట్టు తెలంగాణ ప్రజలను మభ్యపెట్టే ఉద్దేశంతో ఇది చేస్తున్నారు తప్ప దీంట్లో ఇంకొకటి ఏమీ లేదు. ఎందుకంటున్నా అంటే ఒక 2 సంవత్సరాలు ఒక కమిషన్ వేసారు. ఆ కమిషన్ నివేదిక ద్వారా ఏం జరుగుతుందో తెలియకముందే మళ్ళీ ఒక సిబిఐ అంటాడు. మళ్ళీ ఈ సిబిఐది ఇంకొక 2 సంవత్సరాల తర్వాత వస్తుంది. అంటే దీన్ని ఏమీ జరగదు, ఏమీ చేయరు, రిపేర్ చేయరు.